పేదవాడికి పట్టెడన్నం కోసం కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, నగరాల్లో వంద క్యాంటీన్లను ప్రారంభించేందుకు లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నెల చివరి నాటికి మరికొన్ని క్యాంటీన్లు తెరిచేందుకు సన్నాహాలు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గుడివాడలో క్యాంటీన్ను ప్రారంభించారు. ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం దక్కిన రోజును పురస్కరించుకుని పేదవాడి పొట్టకు కూడా స్వాతంత్ర్యం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ క్యాంటీన్ను ప్రారంభించినట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వంద క్యాంటీన్లు ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. సంబరాల మధ్య అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. అయితే tdp శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశాయి. ఏదో క్యాంటీన్లను నిర్వహిస్తున్నామని కాకుండా పేదవారికి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏ ఏ పదార్థాలను అందించారో కూడా స్పష్టం చేసింది. వారానికి ఒక వెరైటీ చొప్పున మెనూ రెడీ చేసింది. అన్నం ఎంత వడ్డించాలి, కూర, సాంబారు, పప్పు, పచ్చడి ఎంత మోతాదులో వేయాలి అన్నది కూడా స్పష్టం చేసింది. కేవలం ఐదు రూపాయలకే ఉదయం టిఫిను, మధ్యాహ్నం ఐదు రూపాయలకే భోజనం, రాత్రికి ఐదు రూపాయలకే భోజనం ఈ క్యాంటీన్ల ద్వారా అందించనున్నారు. తద్వారా ఒక పేదవాడు పదిహేను రూపాయలతో కడుపు నింపుకుంటాడు అన్నది ప్రభుత్వం ఆలోచన. అయితే ఇందుకు సంబంధించి మెనూ కూడా ఖరారు చేశారు. ఈ ఆహారం అందించే బాధ్యతలను అక్షయపాత్ర సంస్థ చూస్తోంది. అన్ని జాగ్రత్తలు తీసుకుని పేదవారికి ఆహారం అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. టిఫిన్కు సంబంధించి ఉదయం ఏడున్నర గంటల నుంచి పది గంటల వరకు, మధ్యాహ్న భోజనానికి సంబంధించి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు, రాత్రి భోజనానికి సంబంధించి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు అందిస్తారు. ఆదివారం మాత్రం సెలవు దినంగా ప్రకటించారు. ఇక అన్నా క్యాంటీన్లో ఏ వారానికి ఆ వారం అందించే మెనూ విషయానికి వస్తే సోమవారం నాడు టిఫిన్లు ఇడ్లీతో పాటు చట్నీ లేదా పొడి లేదా సాంబార్ అందిస్తారు. ఇడ్లీ వద్దనుకుంటే పూరి, కుర్మా ఇస్తారు. మధ్యాహ్నం, రాత్రి భోజనాల్లోనూ మెనూ మారుతుంది. మంగళవారం నాడు ఇడ్లీ, చట్నీ, పొడి లేదా సాంబార్ కామన్. ఇది వద్దనుకుంటే ఉప్మాతో చట్నీ, మిక్చర్ వడ్డిస్తారు. మధ్యాహ్నం, రాత్రి యథావిధిగా భోజనాలు ఉంటాయి. బుధవారం ఇడ్లీ కామన్గా ఉంటుంది. ప్రత్యేకంగా పొంగల్తో చట్నీ లేదా సాంబారు వడ్డిస్తారు. మధ్యాహ్నం భోజనంలో బిర్యానీ పెడతారు. రాత్రికి మెనూ కామన్. ఇక గురువారం నాడు చూస్తే ఉదయం ఇడ్లీ కామన్గా ఉంటుంది. ప్రత్యేకంగా పూరీ కుర్మా ఉంటాయి. మధ్యాహ్నం చిత్రాన్నం లేదా సాధారణ మీల్స్, రాత్రికి మామూలు భోజనం. శుక్రవారం నాడు ఇడ్లీ కామన్గా ఉంటుంది. ప్రత్యేకంగా కోరుకుంటే పొంగల్తో చట్నీ లేదా పొడి లేదా సాంబార్ కూడా ఇస్తారు. మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కామన్గా ఉంటుంది. ఇక శనివారం చూసుకుంటే శుక్రవారం ఏదైతే మెను ఉందో అదే శనివారం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక పదార్థాలు ఎంత వడ్డిస్తారు అంటే ఉదయం టిఫిన్లో ఇడ్లీ, పూరీల్లో ఏది కోరుకుంటే అది ఒక్కొక్కరికి మూడు చొప్పున ఇస్తారు. ఉప్మా, పొంగలైతే పావు కిలో వడ్డిస్తారు. మధ్యాహ్నం అన్నం నాలుగు వందల గ్రాములు, చట్నీ లేదా పొడి పదిహేను గ్రాములు, సాంబార్ నూట యాభై గ్రాములు, మిక్చర్ ఇరవై ఐదు గ్రాములు, కూర వంద గ్రాములు, పప్పు లేదా సాంబార్ నూట ఇరవై గ్రాములు, పచ్చడి పదిహేను గ్రాములు, పెరుగు డెబ్బై ఐదు గ్రాములు. అదే మోతాదులో రాత్రి భోజనం కూడా ఉంటుంది.